రథయాత్ర అంటే గుర్తుకు వచ్చేది పూరి జగన్నాథ రథయాత్ర. అది ఈరోజు ప్రారంభమైంది. ఈ సమయంలో దేశ విదేశాల నుంచి, అంటే మొత్తం ప్రపంచ నలుమూల నుంచి భక్తులు పూరి చేరుకుంటారు. ఈ రథయాత్రలో జగన్నాథుడు తన సోదరుడు బలరాముడు, సోదరి సుభద్రతో కలిసి నగర పర్యటనకు వెళ్తాడు. ఆ తర్వాత తన మేనత్త ఇంటికి, అంటే గుండీచా ఆలయానికి వెళ్తాడు. ఇలా రథయాత్ర సమయంలో జగన్నాథుడి రథంతో పాటు బలరాముడి, సుభద్రల రథాన్ని కూడా భక్తులు లాగుతారు. ఇలా సాగే ప్రయాణంలో భారీగా భక్తజన సమూహం చేరుకుంటారు. అయితే ఇలా రథయాత్ర జరిగే సమయంలో చాలామంది కనీసం ఆ రథం కట్టిన తాడును తాకాలి అని భావిస్తారు. ఎందుకంటే ఆ తాడును తాకడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది.